అందరికీ నమస్కారం. Andhra Special Foods ఛానల్కి స్వాగతం. ఈరోజు thotakura pappu కేవలం ఐదు నిమిషాలలో చేయాలో చూద్దాం. ఫస్ట్ తోటకూర తీసుకుని కట్ చేసి ఫ్రెష్గా వాటర్లో కడిగి గిన్నెలో తీసుకోవాలి. తర్వాత పావు కిలో పప్పుని తీసుకుని నానబెట్టాలి. తర్వాత పప్పుని స్టవ్ మీద ఉడికించాలి. ఇలా ఉడికించుండగా పప్పు తర్వాత ఫస్ట్ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొయ్యాలి. కోసిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటా ఇవన్నీ పప్పులో వేయాలి. వేసిన తర్వాత ఫస్ట్ చింతపండుని కడిగి తర్వాత చింతపండు వేయాలి. వేస్తూ ఉండగా అలాగే ఫస్ట్ మనం మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేస్తూ ఉండగా ఫస్ట్ మనం ఒక పసుపు వేయాలి. పసుపు వేసిన తర్వాత మనం రెండు స్పూన్లు ఉప్పు వేయాలి. ఉప్పు వేయటం వల్ల ఉపయోగాలు చాలా ఉంటాయి, మనకు చాలా వరకు తెలుసు. ఉప్పు వేయటం వల్ల మెయిన్ టేస్ట్ అనేది పప్పుకి వచ్చి వస్తుంది. అలాగే ఉప్పు వల్ల బీపీ, షుగర్ అనేది డౌన్ అవుద్ది. తర్వాత మనం చింతపండు కడగాలి. కడిగిన దాని తర్వాత చింతపండు అనేది పప్పులో వేయాలి. పప్పులో వేయటం వల్ల చింతపండు మనకి పులుపు అనేది తెలుస్తుంది. తర్వాత మనం ఇప్పుడు ఒక స్పూన్ కారం తీసుకుని కారం వేయాలి. కారం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. కారం మెయిన్ మెయిన్ అనేది టేస్ట్ కోసం, స్పైసీ కోసం. ఇలా ఉడకబెడుతూ ఉండగా ఫస్ట్ మనం మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత మనం తోటకూర వేయాలి. తోటకూర ఎంత ఉందో మనం తోట తోటకూర మొత్తం వేయాలి. తోటకూర వేసిన తర్వాత దాన్ని తోటకూర మిక్స్ చేయాలి. తోటకూర బాగా మిక్స్ చేసి ఉండగా ఇలా తోటకూరని మనం మిక్స్ చేయాలి. మిక్స్ చేయటం వల్ల అన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి కలుస్తాయి పప్పులో.
నెక్స్ట్ మనం ఒక గిన్నె తీసుకోవాలి. స్టవ్ మీద మూడు స్పూన్ నూనె వేయాలి. దాంట్లో మనం ఆవాలు, అలాగే మనం మిర్చి వేయాలి, ఎండుమిరపకాయలు, తర్వాత మనం జీరా వేయాలి. జీరా వేసిన తర్వాత మెంతులు వేయాలి. మెంతులు వేసిన తర్వాత ఎల్లుల్లిపాయలు వేయాలి. తర్వాత మనం కరివేపాకు, ఉల్లిపాయలు వేసి బాగా స్టవ్ మీద ఒక నిమిషం పెట్టాలి. ఇది దీన్ని మనం తాలింపు వేయించడం అంటారు. ఇలా వేయించిన తర్వాత తాలింపు మనం మిక్స్ చేయాలి. ఒక నిమిషం పాటు తాలింపు వేయించాలి. వేయించిన తర్వాత ఈ తాలింపు అనేది పప్పులో వేయటానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ తాలింపు వల్ల టేస్ట్ అనేది పప్పుకి వస్తుంది కాబట్టి. నెక్స్ట్ మనం ఇది తాలింపు అనేది ఒక గిన్నెలోకి తీసుకోవాలి. గిన్నెలో తీసుకున్న తర్వాత ఈ తాలింపు తీసుకుని నెక్స్ట్ పప్పులో వేయాలి. మనం తాలింపుని తీసుకువెళ్ళి పప్పులో వేయాలి. పప్పులో వేసిన తర్వాత మిక్స్ చేయాలి. ఇది అనేది మెయిన్ ఇంగ్రీడియంట్ పాయింట్ అనేది. thotakura pappu ఇంకా ఫినిష్ అయిపోయినట్టే. ఇది తోటకూర చేసుకునే పప్పు విధానం.